నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Surya Sunil. Welcome to our channel. ముందుగా మీకు ఒక చిన్న మాట. నేను ఈ వీడియోలో కేవలం నాకు ఈ ఆస్ట్రాలజీ మీద, ఈ జ్యోతిష్య శాస్త్రం మీద నాకు నమ్మకం కలిగించిన ఒక గొప్ప వ్యక్తి గురించి, ఆయన నాకు చెప్పిన మాటలు, మా వీడియోస్లో ఆయన షేర్ చేసుకున్న నాలెడ్జ్ గురించి మీతో ఈ వీడియోలో షేర్ చేసుకుంటున్నాను. ఎందుకంటే మనం మనకి హాని చేసిన వాళ్ళనైనా మర్చిపోవచ్చేమో కానీ మనకి సహాయం చేసిన వాళ్ళని, మనకి మేలు చేసిన వాళ్ళని ఎప్పటికీ మర్చిపోకూడదు. అలాంటి వాళ్ళు చేసిన సహాయాన్ని నలుగురికి చెప్పుకోవడం ద్వారానే మనం వారికి కృతజ్ఞతాభావం అనేది చూపించగలం. అందుకని నేను ఈ వీడియో చేస్తున్నాను. ఆస్ట్రాలజీ లేదు అంటే జ్యోతిష శాస్త్రం మనందరికీ తెలిసిందే కదా. మనం పుట్టినప్పుడున్న గ్రహ స్థితులను బేస్ చేసుకొని నక్షత్రాలు, రాసులను బట్టి మన క్యారెక్టర్ ఎలా ఉంటుంది, మన బిహేవియర్, మన థింకింగ్ ఎలా ఉంటుంది, అలాగే భవిష్యత్తులో మనకి ఎటువంటి ఫలితాలు అనేవి ఉంటాయి, మంచి ఫలితాలు ఉంటాయా, చెడు ఫలితాలు ఉంటాయా, ఒకవేళ చెడు ఫలితాలు ఉంటే గనక వాటిని మనం ఎలా తగ్గించుకోవచ్చు, ఎటువంటి పరిహారాలు చేయాలి, ఇలాంటి విషయాలతో పాటు ఇంకెన్నో విషయాలను చెప్పే ఒక గొప్ప శాస్త్రం జ్యోతిష శాస్త్రం. అయితే ఈ రోజుల్లో ఈ శాస్త్రం గురించి పూర్తిగా లోతుగా పరిశీలన చేసి అన్నీ నేర్చుకొని జాతకాలు చెప్పే వాళ్ళకంటే కూడా కేవలం డబ్బు మీద ఆశతో లక్షలు కోట్లు సంపాదించాలన్న దురాశతో గ్రహ దోషాలని, జాతక దోషాలని, ఆ పూజలు చేయాలి, ఈ హోమాలు చేయాలని, అదేవిధంగా అటువంటి దానాలు చేయాలి, ఇటువంటి దానాలు చేయాలని చెప్పి మాయ మాటలు చెప్పి జనాల దగ్గర వేలు లక్షలు దోచేసే వాళ్ళే చాలా ఎక్కువ ఉన్నారు. ఒక 1000 మందిని చూసుకుంటే 999 మంది ఇలాగే ఉన్నారు. అందులో కేవలం ఒక్కలో ఇద్దరు జ్యోతిష శాస్త్రాన్ని పూర్తిగా అధ్యయనం చేసి చాలా లోతుగా పరిశీలన చేసి ఉన్నది ఉన్నట్టుగా ఎటువంటి డబ్బులు కానీ ఏమీ ఆశించకుండా చదువు రాని వాళ్ళకి సైతం కూడా చాలా వాళ్ళకి అర్థమయ్యే రీతిలో చెప్పేవాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. సో అలాంటి వారిలో ఒక గొప్ప వ్యక్తి అయిన pasumarthi kameswara sarma గారి గురించి ఈ వీడియోలో నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. బ్రహ్మశ్రీ pasumarthi kameswara sarma గారు, మీరు గనక మా sunrise tv ఛానల్లో రాశిఫలాలు చూసే వాళ్ళందరికీ కూడా ఆయన సుపరిచితులే. అయితే మా ఛానల్లోనే కాకుండా ఆయన ఎన్నో శాటిలైట్ ఛానల్స్లోనూ, లోకల్ ఛానల్స్లోనూ, వార్తాపత్రికల్లోనూ, అదేవిధంగా Doordarshan, All India Radio station Vijayawada, వీటన్నిటిలోనూ ఎన్నో సంవత్సరాలుగా ప్రవచనాలు, ఆధ్యాత్మిక విశ్లేషణలు, ఇంకెన్నో ఆధ్యాత్మికమైనవి చెప్తూ ఉన్నారు. గురువుగారు చాలా వీడియోస్లో అనేక సందర్భాల్లో తన గురువైన కంచి పరమాచార్యులు శ్రీ జగద్గురు చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారి గురించి అనేక సందర్భాల్లో చెప్పారు. మీకు గనక చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారు ఎవరో తెలియాలి అంటే యూట్యూబ్లో వీడియోస్ చూడండి. ఆయన ఏంటో, ఆయన గొప్పతనం ఏంటో తెలుస్తుంది. సాక్షాత్తు దైవ స్వరూపం ఆయన. సో అలాంటి గొప్ప వ్యక్తి నుండి kameswara sarma గారు ఆశీర్వచనం పొందారంట. ఆ ఆశీర్వచనం వల్లనే నేను ఈ స్థాయిలో ఉన్నాను, ఆయన కృప వల్లే నాకు ఈ జ్యోతిష శాస్త్రం వచ్చింది అని ఆయన అనేక సందర్భాల్లో చెప్పారు. అంతేకాదు, ఆయన ఎన్నో సంవత్సరాలుగా ఈ జ్యోతిషాన్ని చెప్తున్నారు. అయినా కూడా ఎప్పుడు ఎవరి దగ్గర నుండి ఎటువంటి డబ్బులు తీసుకోవడం కానీ, లేదంటే ఏదైనా ఆశించి చెప్పడం కానీ ఆయన ఎప్పుడూ చేయలేదు. ఆయన ఎప్పుడు కూడా అందరికీ, మీరు కోటేశ్వరులైనా పేదవాళ్ళైనా ఎవరైనా సరే అందరినీ ఒకేలాగా ఎవరి దగ్గర ఏమీ ఆశించకుండా ఆయన జ్యోతిష్యం చెప్తారు. బహుశా ఈ కారణం వల్లే అనుకుంటా kameswara sarma గారు ఒకటి చెప్పారు అంటే ఖచ్చితంగా జరిగి తీరుతుంది అని చాలామందిలో ఒక నమ్మకం ఉంది. అలాగే పరిహారాల విషయంలో కూడా ఆయన ఏమి పూజలని హోమాలని ఇలాంటివన్నీ చెప్పరు. సింపుల్గా మనం ఇంట్లో కూర్చొని చేసుకునే వాటిల్నే శ్లోకాలు, స్తోత్ర పఠన ఇలాంటివే చెప్తూ ఉంటారు. అందరూ కూడా చేసుకునే విధంగా ప్రతి ఒక్కరు తమ ఇంట్లోనే ఉండి చేసుకునే విధంగానే అన్నీ చెప్తూ ఉంటారు. అలానే మీరు గనక ఆయన చెప్పినవి సరిగ్గా ఫాలో అయితే గనక ఖచ్చితంగా పాజిటివ్ రిజల్ట్స్ అనేవి ఉంటాయి. ఉదాహరణకు మీరు మా ఛానల్లో రాశిఫలాలు చూస్తే గనక అందులో ఆయన లాస్ట్లో ప్రతి ఒక్కరికి పరిహారాలు చెప్తారు. ఈ శ్లోకం చదవండి, లేదంటే గనక ఈ స్తోత్ర పఠనం చేయండి అని. మీరు గనక భక్తితో నమ్మకంతో గనక మీరు ఆ స్తోత్రాలు చదివినా ఆ శ్లోకాలు చేసినా కూడా ఖచ్చితంగా మీకు పాజిటివ్ రిజల్ట్స్ అనేవి అయితే ఉంటాయి. అయితే ఇక్కడ మనం చేసే తప్పేంటంటే, శ్లోకం చదవమన్నారు కదా, 18 సార్లు చదవమన్నారు, లేదంటే 20 సార్లు చదవమన్నారు అన్న ఉద్దేశంతో కేవలం ఆ 20 సార్లు అయిపోవాలి, ఆ 18 సార్లు అయిపోవాలి, లేదంటే ఆ 108 సార్లు అయిపోవాలన్న ఉద్దేశంతో ఎడాపడా చదివేయడం కాదు. మనం ఒక్కసారి చదివినా కూడా మనస్ఫూర్తిగా మనం ఏ స్తోత్రం అయితే చదువుతున్నామో ఆ దేవుణ్ణి మనసులో ధ్యానించుకుంటూ ఆరాధిస్తూ మనం గనక ఆ స్తోత్రం చదివి ఆయన చెప్పినవి ఫాలో అయినట్లయితే ఖచ్చితంగా పాజిటివ్ రిజల్ట్స్ అనేవి వస్తాయి. అలాగే గురుగారిలో ఉన్న ఇంకొక గొప్పతనం ఏంటంటే, మీరు రాశిఫలాలు, ఆయన చెప్పే రాశిఫలాలు ఒక్కసారి అబ్జర్వ్ చేయండి. ఆయన చెప్పే ప్రతి దానికి కూడా ఒక లాజికల్ పాయింట్ అనేది ఉంటుంది. అందరూ భయపెడుతున్న టైంలో కూడా ఈయన పాజిటివ్గా చెప్తూ ఆ పాజిటివ్ ఎందుకు చెప్పాను, ఏ కారణం వల్ల చెప్పాను అనే రీజన్ కూడా గురువుగారు ప్రతిసారి చెప్తుంటారు. సో జ్యోతిష శాస్త్రంలో ఇంత అనుభవం ఉండి ఇంత నాలెడ్జ్ ఉన్న శర్మ గారిని కలవడం అనేది నేను ఒక అదృష్టంగా భావిస్తాను. ఎందుకంటే ఎక్కడో ఒక చోటన ఏ పూర్వజన్మ పుణ్యం ఉంటే తప్ప ఇలాంటి గొప్ప వ్యక్తుల్ని కలిసే అవకాశం అనేది, వాళ్ళతో కలిసి పనిచేసే అవకాశం అనేది రాదు. గురువుగారు మా ఛానల్లో ఒక వీడియో చేశారు. అసలు జ్యోతిష్యం అంటే ఏంటి, ఎక్కడో దూరంగా ఉన్న గ్రహాలు, కొన్ని వేల లక్షల కిలోమీటర్ల దూరంలో ఉన్న గ్రహాలు మన మీద ఎలాంటి ప్రభావాన్ని చూపిస్తాయి, ఏ విధంగా ప్రభావం చూపిస్తాయి, లేదంటే శ్లోకాలు స్తోత్రాలు మనం చదివితే అవి మనకి ఏ విధంగా వర్క్ అవుతాయి అన్న విషయాల గురించి ఒక వీడియో చేశారు. ఆ వీడియో లింక్ అనేది నేను కింద కామెంట్స్లోను డిస్క్రిప్షన్లో కూడా పిన్ చేసి పెడతాను, అదొక్కసారి చూడండి. మీరు ఆ వీడియో చూసినట్లయితే అసలు మనకి జ్యోతిష్యం అంటే ఏమిటి, ఈ గ్రహాలు మన మీద ఎలాంటి ఎఫెక్ట్ని చూపిస్తాయి, ఏ విధంగా చూపిస్తాయి అన్న విషయాలన్నీ కూడా మీకు తెలుస్తాయి. ఈయన నాకు పరిచయం అవ్వడానికంటే ముందు నేను ఆస్ట్రాలజీ గురించి కానీ జ్యోతిషాలను కానీ ఎక్కువగా నమ్మేవాడిని కాదు. వీళ్ళంతా డబ్బు కోసం ఎలా చేస్తారు, డబ్బు కోసం మాయమాటలు చెప్తారు, డబ్బు దోచేసుకోవడం కోసం ఏవైనా చెప్తారన్న ఉద్దేశంలో ఉండేవాడిని. ఎందుకంటే నేను ఇంతకుముందు వీడియోస్లో కూడా నేను మీకు చెప్పాను, 2017లో నేను జాబ్ మానేసిన తర్వాత ఎన్ని నెలలు తిరిగినా, ఎంత కష్టపడినా, ఎవరిని కలిసినా కూడా నాకు జాబ్ అనేది రాలేదు. సో ఆ టైంలో మా పేరెంట్స్ ఏం చేశారంటే, మేబీ ఒకసారి నీ జాతకం చూపిద్దామని చెప్పి ఒక పర్సన్ దగ్గర నా జాతకం చూపించారు. అయితే నా జాతకం చూసి ఆయన ఏం చెప్పారంటే, నాది మకర రాశి. సో మకర రాశి వాళ్ళకి 2015 నుంచి ఏలినాటి శని స్టార్ట్ అయింది కదా. సో అసలు ఆయన ఎలా చెప్పారు అంటే, అసలు ఏలినాటి శని అంటే మనిషికి చాలా కష్టాలు వచ్చేస్తాయి, అసలు బతుకుండడం అనవసరం అన్న రేంజ్లో చెప్పారు. అసలు దీని నుంచి విముక్తి పొందాలి అంటే గనక మీరు హోమాలు చేయాలి, జపాలు చేయాలి, దాదాపుగా 18 లక్షలు 19 లక్షలు మీరు జపాలు చేయాలి. ఇవన్నీ మీరు చేయలేకపోతే గనక మాకు ఒక 50,000 ఇస్తే గనక మేము ఇవన్నీ చేసి పెడతామని చెప్పి చెప్పారు. అరే అసలు నాకే డబ్బులు లేక నేను నీ దగ్గరకు వస్తే నువ్వు నా నుంచి 50,000 అడుగుతున్నావు. సరే అని చెప్పి సరే వేరే ఒకళ్ళ దగ్గర కన్ఫర్మేషన్ తీసుకుందామని చెప్పి వేరే ఒక ఆయన దగ్గరికి వెళ్ళాను. ఆయన కేపీ ఆస్ట్రాలజర్ అన్నమాట. ఆయనైతే ఇంకొక రకంగా చెప్పారన్నమాట. ఆయన ఏమో ఆ రంగు రత్నాలు ధరించండి, ఈ ముత్యం ధరించండి, ఇంత ఉంటుంది, ఒక 70,000 ఉంటుంది, చాలా హై క్వాలిటీ ఉంటుంది, ఒరిజినల్లీ తెప్పిస్తాం, ఇలా చెప్పారు. సరే అని చెప్పేసి ఇంకొక ఆయన దగ్గరికి వెళ్ళాను. ఈయన ఏంటంటే మీరు ఒక ప్రశ్న అడిగితే ఆ ప్రశ్నకి సమాధానం చెప్పినందుకు 5,000 తీసుకుంటారు. సో ఇలాంటి వాళ్ళందరినీ చూసిన తర్వాత, ఇంతమందిని కలిసిన తర్వాత అసలు నాకు ఆస్ట్రాలజీ మీద, పర్టికులర్గా ఈ జ్యోతిష శాస్త్రం మీద నాకు నమ్మకం పోయింది. ఆ తర్వాత టైంలో నేను లా ఆఫ్ అట్రాక్షన్ గురించి వినడం, దాని గురించి చాలా స్టడీ చేయడం, అది నాకు చాలా పాజిటివ్ రిజల్ట్స్ ఇవ్వడం. అందులో భాగంగా ఒకరోజు మా ఫ్రెండ్ ఫనీ అని కాల్ చేసి kameswara sarma గారి గురించి చెప్పారు. సో నేను అప్పటికే చాలాసార్లుగా తనను అడుగుతున్నాను, ఎవరైనా మంచి ఆస్ట్రాలజర్ ఉంటే చెప్పు, కేవలం ఛానల్లో వీడియోస్ చేద్దామన్న ఉద్దేశంతో మాత్రమే నేను అడిగాను. సో తను చెప్పారు, నేను వెళ్ళి కలిశాను. కలిసిన తర్వాత kameswara sarma గారిని చూసిన తర్వాత ఫస్ట్ టైం ఆయన్ని చూడంగానే నాకు ఒక పాజిటివ్ వైబ్రేషన్ అనేది వచ్చింది. ఆ ముఖంలో ఆ తేజస్ కావచ్చు, ఆయన మాట్లాడే విధానం కావచ్చు. ఇంతకుముందు మీకు చెప్పాను కదా, ఆయన అప్పటికే ఎన్నో ఛానల్స్లో, ఇంక్లూడింగ్ గవర్నమెంట్ ఛానల్స్ అయిన దూరదర్శన్లో కూడా ఆయన ప్రవచనాలు కానీ లేదంటే ఇతర ఆధ్యాత్మికమైనవి చెప్తూ ఉండేవాళ్ళు. సో అలాంటి వ్యక్తికి నా ఛానల్లో అప్పటికి ఒక 1000 మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు అంతే. ఆయనకి అసలు చెయ్యాల్సిన అవసరం కూడా లేదు. పైగా నాకు అప్పటికి స్టూడియో లేదు, ఏమీ లేదు. బట్ నేను వెళ్ళి అడగంగానే సరే నాన్న చేద్దాం అన్నారు. అని ఆయనే సరే నీకు ఇక్కడ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది కాబట్టి ఒక గుడి ఉంది, ఆ గుడిలో చేసుకుందాం అని చెప్పి 2018 మార్చ్ ఏప్రిల్లో ఉగాదికి సంబంధించి ఫస్ట్ టైం మా ఛానల్లో ప్రోగ్రామ్ చేశారు. దాదాపుగా 2 గంటల పాటు కంటిన్యూస్గా ప్రోగ్రామ్ చేసుకుంటూ వచ్చారు. సో ఎందుకు నేను మీకు ఈ విషయం చెప్తున్నానంటే చూడండి, ఆయనకి ఎటువంటి అవసరం లేదు. పైగా నా ఛానల్లో చెప్పడం వల్ల ఆయనకు వచ్చిన ఎటువంటి లాభం లేదు. ఎందుకంటే ఆయన ఎవ్వరి దగ్గర కూడా రూపాయి తీసుకోరు. పైగా అప్పటికే ఆయన చాలా పాపులర్ కూడా, ఎందుకంటే ఎంతోమంది తెలుసు. ఆయనకి ఎలాంటి శిష్యులు ఉన్నారు అంటే దేశ స్థాయిలో మన నేషనల్ లెవెల్లో డైరెక్టర్లుగా వర్క్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు. అలాంటి ఒక గొప్ప వ్యక్తికి నా ఛానల్లో వీడియోస్ చెప్పాల్సిన అవసరం ఏంటి చెప్పండి? అందులోనూ ఆ వయసులో ఆయన అసలు అంత కష్టపడాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే వాళ్ళ ఫ్యామిలీ అంతా కూడా చాలా మంచి వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ, ఆయనకి ఎటువంటి అవసరం లేదు. అయినా కూడా కేవలం నేను అడిగానన్న ఒకే ఒక్క కారణంతో మంచి హృదయంతో ఆ రోజు నాతో ఆ వీడియో చేశారు. ఆ తర్వాత నుంచి కూడా మా ఛానల్లో రాశి ఫలాలు అనేవి చేసుకుంటూ వచ్చారు. ఇన్ని రోజుల్లో దాదాపుగా 2018 మే నుంచి చేస్తున్నాం. ఇప్పటి వరకు కూడా 1-2 నెలలు చేయకపోయినా కూడా ఆయన ఎప్పుడూ కూడా మా ఛానల్ అంటే నెగ్లెక్ట్ చేయడం కానీ ఇలాంటివి ఏమీ చేయలేదు. చివరికి కొన్ని సందర్భాల్లో వేరే శాటిలైట్ ఛానల్స్ వాళ్ళు, వేరే యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు వచ్చి మా ఛానల్లో రాశి ఫలాలు చేయండి అన్నా కూడా ఆయన ఒప్పుకోలేదు. 1000 మంది సబ్స్క్రైబర్స్ ఉన్నా, 2000 మంది సబ్స్క్రైబర్స్ ఉన్నా కూడా నేను ఈ కుర్రోడు ఛానల్లోనే వీడియో చేస్తాను అని చెప్పి అప్పటి నుండి ఈ రోజు వరకు కూడా మా ఛానల్లో ప్రతి నెల 1-2 నెలలు మిస్ అయినా కూడా 2018 నుండి మా ఛానల్లో రాశి ఫలాలు చేసుకుంటూనే వస్తున్నారు. ఆయన కావాలి అనుకుంటే వేరే ఛానల్స్లో చేసుకునే అవకాశం ఉంది. అయినా కూడా నా ఛానల్లో కేవలం నా కోసం, ఎందుకంటే నా ఛానల్లో ఆయన వీడియోస్ పెట్టడం వల్ల ఆయనకు వచ్చిన ఉపయోగం ఏమీ లేదు. నేను ఒక్క రూపాయి పే చేయను. అయినా కూడా కేవలం నా కోసం మంచి మనసుతో ఇది నీకు ఉపాధి కాబట్టి నేను చేస్తున్నానా అని నాకు చాలా సందర్భాల్లో చెప్పారు. అలానే కరోనా తర్వాత లాక్డౌన్ టైంలో షూటింగ్ చేయడానికి పాసిబిలిటీ లేకపోతే గురువు గారే వాట్సాప్లో ఈ రాశిఫలాలకు సంబంధించిన ఆడియోస్ అనేవి పంపిస్తూ ఉన్నారు. నిజంగా ఈ వయసులో కూడా ఇంత కష్టపడుతూ కేవలం నా కోసం, మా ఛానల్ కోసం, మా ఛానల్ వీక్షకుల కోసం ఎంతలా చేస్తున్న గురువు గారికి ఏమిచ్చి ఆయన రుణం తీర్చుకోగలను చెప్పండి? కేవలం మనస్ఫూర్తిగా ఆయన చేసిన సహాయానికి ధన్యవాదాలు తెలుపుకోవడం తప్ప.